Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇంట్లో చాలా ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం, ఇంట్లో బల్లులు ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాటిని పోగొట్టడానికి మనం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి ఫలించకపోవచ్చు. ఇప్పుడైతే మన ఛానల్లో ఈ వీడియోలో చెప్పే టిప్ అయితే సూపర్గా పనిచేస్తుంది. నేను ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా బల్లి. ముందుగా ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదములు. ఏ టైంలో అయినా సరే టీవీ వెనక కానీ ట్యూబ్లైట్ పక్కన కానీ ఉంటా ఉంటాయన్నమాట. రెండు మూడు బల్లులు ఉన్నాయి. ఇవి ఇంకా అలా తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ బల్లి చూడండి. నేను ఎంతసేపు వీడియో తీసినా అది కదలలేదు, మెదలలేదు. నేను లైట్ కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది, వేయడం జరుగుతుంది. అయినా సరే దానికి చలనం లేకుండా అలానే ఉంది. ఇది నా ఆస్థానం, నన్నెవరు ఏం చేసేది అన్నట్టు చూస్తుంది. కానీ ఇలా బల్లులు కనిపించినప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. వీటిని పోగొట్టడానికి నేనైతే బెస్ట్ టిప్ యూజ్ చేశాను. తర్వాత మూడు నాలుగు రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా చాలా బాగా ఉపయోగపడింది ఈ టిప్పు. ఈ టిప్ను ఫాలో అవ్వండి. బల్లులు ఇళ్ళలో ఉన్నాయని ఇబ్బంది పడేవారికి చాలా సింపుల్ టిప్ అన్నమాట. పెద్దగా ఖర్చు ఏమీ లేదు. సింపుల్గా ఈజీగా మనం బల్లుల్ని తరిమేయచ్చు. చూస్తున్నారు కదా, ఎంతసేపు నేను అలా ఉన్నా సరే అదేం బెదరకుండా చెదరకుండా అలాగే ఉంది. మరి ఇలాంటి బల్లుల్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా మంచి టిప్పే ఉండాలి. మన ఇళ్లల్లో డెటాల్ అనేది కామన్గా ఉంటుంది. కరోనా వచ్చినప్పటి నుంచి చాలా ఇళ్లల్లో రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు. అలాంటి డెటాల్ని తీసుకోవాలి. ఈ డెటాల్స్లో చాలా రకాలు ఉంటాయి. ఒకటేమో హ్యాండ్ వాష్ ఉంటుంది, ఒకటేమో మల్టీపర్పస్ యూజ్ ఉంటుంది. హ్యాండ్ వాష్ అనేది బాగా నొరగ అనేది వస్తుంది, జిడ్డుగా ఉంటుంది. ఈ హ్యాండ్ వాష్ మనం స్ప్రే చేసినప్పుడు గోడల మీద ఆయిల్ మరకల్లా ఉండిపోతాయి అన్నమాట. అందుకనే అది యూజ్ చేయకుండా మల్టీపర్పస్ లిక్విడ్ మాత్రమే మనం యూజ్ చేయాలి. మల్టీపర్పస్ యూజ్ అంటే బట్టలు ఉతికిన తర్వాత లాస్ట్లో మనం డెటాల్లో బట్టలను ఉంచుతాం కదా, అలాంటి డెటాల్ లిక్విడ్ తీసుకోవాలి. హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉపయోగపడదు ఈ టిప్కి. ఒక గ్లాసు వాటర్ ఒక బౌల్లో వేసుకొని అరకప్పు డెటాల్ లిక్విడ్ వేసుకున్నాను. నేను యూజ్ చేసే ఈ డెటాల్ లిక్విడ్ లైమ్ ఫ్లేవర్ అనమాట. మంచి స్మెల్ వస్తుంది మూత తీయగానే. అలాగే మనం ఈ లిక్విడ్ని స్ప్రే చేసినప్పుడు రూమ్ కూడా మంచి లైమ్ ఫ్లేవర్తో రీఫ్రెష్గా ఉంటుందన్నమాట మనకు కూడా. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత డ్రింక్స్ బాటిల్ ఖాళీ ఉంటాయి కదా, అలాంటి బాటిల్ ఒకటి తీసుకోవాలి.
ఆ బాటిల్లో మనం కలిపిన లిక్విడ్ని వేసుకోవాలి. బాటిల్ మూతకి పిన్నుతో చిన్న చిన్న కన్నాలను పెట్టుకోవాలి. మూడు నాలుగు కన్నాలు పెట్టుకుంటే సరిపోతుంది స్ప్రే చేయడానికి. ఇలా కన్నాలు పెట్టుకున్న తర్వాత బాటిల్కి మూత పెట్టుకుని ఎక్కడైతే బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేసెస్లో మనం ఈ లిక్విడ్ని స్ప్రే చేసుకోవాలి. నేనైతే నాలుగు కన్నాలు పెట్టాను. ఈ నాలుగు కన్నాల వల్ల చాలా ఎక్కువగానే లిక్విడ్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే బల్లులు తిరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారో ఆ ప్లేసెస్లో ఈ లిక్విడ్ని బాగా స్ప్రే చేయండి. కేవలం అవి వస్తున్న ప్లేసే కాకుండా ఒక అడుగు అటు ఇటు, left and right, up and down అలా కూడా స్ప్రే చేసుకుంటే మంచిది. ఆ ప్రాంతానికి మరలా బల్లులు అనేవి రాకుండా ఉంటాయి. టీవీ పైన ట్యూబ్ లైట్ సరౌండింగ్లో నాకైతే బల్లులు ఎక్కువగా వస్తున్నాయి. ఆ ప్లేస్లో నేను స్ప్రే చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, లిక్విడ్ అయితే చాలా ఎక్కువగానే మేము స్ప్రే చేసాము. ఇలా స్ప్రే చేసిన మూడు నాలుగు రోజులు నేను అబ్జర్వ్ చేయడం జరిగింది, బల్లులు వస్తున్నాయా లేదా అని. కానీ చాలా బాగా పనిచేసింది ఈ టిప్పు. బల్లులు అయితే రాలేదు. చూస్తున్నారు కదా, బాగా నైట్ అయిన తర్వాత కూడా నేను అబ్జర్వ్ చేసి వీడియో తీయడం జరిగింది. ఎక్కడ బల్లులు వచ్చినట్టు అనిపించలేదు నాకు. ఈ డెటాల్ లిక్విడ్ ఏదైతే ఉందో అది బల్లుల్ని తరిమేసిందని నేను అనుకుంటున్నాను. చాలా బాగా పనిచేసింది ఈ టిప్పు. తప్పకుండా బల్లులతో ఇబ్బంది పడేవారు ఈ టిప్పును ఫాలో అవ్వండి, మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.